ఏమిటి ఇలా వచ్చావు?
మీరింటికి రావడం మానేస్తే నేను ఫ్యాక్టరీకి రావడం తప్పదు. ఏమిటి ఈ మధ్య మీకు ఫ్యాక్టరీ తప్ప నేను గుర్తు రావడం లేదు?
సారీ రేఖ, వెయ్యి కళ్ళతో చూసుకుంటేనే వ్యాపారం. కాస్త రెక్కలు వచ్చేదాకా నన్ను.
చాలా బాగుంది. మొన్నటిదాకా నన్ను నా కాళ్ళ మీద నిలబడనివ్వు అన్నారు, ఇప్పుడేమో రెక్కలు రానివ్వు అంటున్నారు. రేపు మీ జుట్టుడి బట్టతల ఎవరికి ఆగమంటారు.
ఈ వ్యాపారం ఇలాగే సాగితే బట్టతలు రావడానికి అట్టే కాలం పట్టచ్చేలేమా.
అంటే ఏమిటి నీ ఉద్దేశం?
పంట పండించడాన్ని వ్యవసాయం అంటారు, డబ్బు పండించడాన్ని వ్యాపారం అంటారు.
డబ్బు పండించడమా?
ఎస్. ఉదాహరణకు నీ కంట్రోల్ రేట్లో స్టీల్ వచ్చింది, దాంతో వస్తువులు చేసి పైసా రెండు పైసల లాభానికి అమ్మితే నీకు వచ్చేది ఏమిటి? కూల్ డబ్బులు తప్ప. అదే స్టీల్ కోటాలో సగం బ్లాక్ అమ్మి మిగతా దాని లెక్కలు సరిపోని చూపిస్తే నెల తిరక్క ముందే లక్షాధికారి కూర్చుంటావు.
పోలీసులు పట్టుకుంటే భిక్షాధికారి జైల్లో కూర్చుంటారు.
నోనో చెల్లెమ్మా, వ్యాపారానికి తారక మంత్రం. నీకెందుకు సుధాకర్ ఊ అను, బ్లాక్లో కొంటానికి బోలెడంతమంది ఉన్నారు.
హరి, దయచేసి నాకు అలాంటి సలహాలు ఇవ్వకు.
పద్మ, మనిషిని నమ్మితే మన ముఖాన్ని ఇంత మట్టి కొడతాడు. ఈ మట్టిని నమ్ముకుంటే మన నోటికింత ముద్ద పెడుతుంది. ఈ బంజరు భూమి bangaru bhoomi కావాలని మనస్ఫూర్తిగా కోరుకుని కొబ్బరికాయ కొట్టు.
పద్మ, నా కష్టంలో సుఖంలో పాలు పంచుకుంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసినందుకు నీకు ఈ శిక్ష? అవును పద్మ, ఇందుకే ఆ రోజు నన్ను పెళ్లి చేసుకోవద్దన్నాను. నాతో ఏడడుగులు కలిసి నడవటానికే నువ్వు ఆరాటపడ్డావు. కానీ లేమితో ఎంత దూరం నువ్వు భారంగా నడవాల్సి వస్తుందోనని నేను భయపడ్డాను. నా భయమే నిజమైంది.
ఎందుకండి భయం? ఆడది నగలు నాణ్యాలు కొనుక్కున్నప్పుడే ఆనందంగా ఉంటుందనుకుంటున్నారా? భర్త సిరి సంపదలతో తొలతూగినప్పుడే ఆరాధిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, భర్త చేతుల్లో ఇలా గోరుముద్దలు తింటంలో ఉండే సంతృప్తి అందరికీ లభించదు.
నన్ను ఓదార్చడానికి మాటలంటున్నావా పద్మ?
కాదండి, అవసరమైతే రోడ్డుని తోటని కొంటానని అహంకారంతో చెప్పిన పద్మని కానండి నేను. ఇప్పుడు మీ మనసుని మమతని గెలుచుకుని మురిసిపోతున్న మీ ఇల్లాలని.
చాలు పద్మ, ఇలా కష్టాన్ని దిగమింగుకుని భర్తను వెన్నుతట్టి ప్రోత్సహించే భార్య కంటే ఏ మగాడు మాత్రం ఇంకేం కోరుకుంటాడు?
అమ్మా తులసి, తులసి, ఇదిగో నిమ్మకాయ పులిహార చేశాను నీకోసమని.
ఏం పెద్దమ్మా? నిమ్మకాయ పులిహోర? అబ్బా, నాకు వారం రోజుల నుంచి పులిహోర తినాలనుంది, కానీ అడగలేక ఊరుకున్నాను పెద్దమ్మా. నువ్వెలా తెలుసుకున్నావు?
నేను కన్నతల్లి నేనమ్మా, ఆ మాత్రం కడుపుతో ఉన్న వాళ్ళ కోరికలు తెలుసుకోలేనా? ఆ తినమ్మా.
అదే ఇదేం హల్వాలు పులిహారాలు చేసుకు తినడానికి ఇదేమో అమ్మగారిల్లు కాదు, అత్తవారిల్లు. ఆశలు కాస్త అదుపులో పెట్టుకోవాలి.
అయ్యో అయ్యో, కడుపుతో ఉన్న పిల్ల నోటి ముందు కూడి తీసేసాడు, ఇటు చేతులు పడిపోను.
నేను.